హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ప్రజెంట్ నేను చూపించే శారీ వచ్చేసి జిమ్మీ చ్చు శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా బోర్డర్ వచ్చేసి మీకు లీవ్ డిజైన్తో కట్ వర్క్ బోర్డర్ అనేది ఉంటుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. 1299 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. రన్నింగ్ బ్లౌజ్తో ఉంటుంది శారీ. 1299 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. జిమ్మీ చ్చు శారీస్ అండి. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు వీవింగ్ జరీతో ఉంటుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది వస్తుందండి. 1060 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ అలా ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాము. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్యూర్ విస్కో జార్జెట్ వీవింగ్ శారీస్ అండి. 1060 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.